ఈరోజు దరఖాస్తు చేసుకున్నా కూడా రేషన్ కార్డులు ఇస్తాం. మీరు చూసుకున్నట్లయితే అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భరోసా ఇచ్చారు. పేదలందరికీ కార్డులు ఇస్తామని ప్రతిపక్షాలు ఆరోపించినట్లు ఎవరు కూడా భయపడవద్దని, ఎవరని చెప్పేసి అనుకోవద్దు. ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రజాపాలన దరఖాస్తులన్నీ కూడా పరిశీలిస్తున్నామని చెప్పారు. ఈ రోజు దరఖాస్తు ఇచ్చినా కూడా రేషన్ కార్డు ఇస్తామని మంత్రి చెప్పుకొచ్చారు. 10 ఏళ్ల పాటు రేషన్ కార్డులు ఇవ్వకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలను మోసం చేసిందని ఆయన మండిపడ్డారు. కాగా తెలంగాణ వ్యాప్తంగా జనవరి 21 నుంచి గ్రామ సభలు అయితే జరుగుతున్నాయి. గ్రామ సభల్లో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు భారీగా దరఖాస్తులు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఈ నెల 24 వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడంతో పెద్ద ఎత్తున అప్లికేషన్లు వస్తున్నాయి. కాగా ఈ నెల 26 నుంచి అర్హులకు రేషన్ కార్డులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం జారీ చేస్తుందని చెప్పారు. అందువల్ల ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా, అంటే ఈ 24 వరకు కూడా అప్లై చేసుకున్నా కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.